ఫ్రెండ్స్, ఇది పది లీటర్ల వాటర్ can. ఇది ఇప్పుడు ట్యాప్ ఓపెన్ చేద్దాం. చూడండి, ట్యాప్ ఓపెన్ చేయగానే స్లోగా నీరు వచ్చి వాటర్ ఆగిపోయింది. ఇప్పుడు పై మూత ఓపెన్ చేద్దాం. అలాగే లోపల ఒక మూత ఉంది, అది కూడా తీసేద్దాం. చూడండి, మూత తీయగానే వాటర్ ఫాస్ట్గా వస్తుంది. ఎందుకంటే వాటర్ క్యాన్లో వాటర్ ఫుల్గా ఉన్నప్పటికీ కూడా ఎయిర్ పాస్ అవ్వడం అన్నది జరగాలి. మూత ఉండేటప్పుడు ఎయిర్ పాస్ అవ్వలేదు కాబట్టి వాటర్ రావడం లేదు. ఇప్పుడు మూత మరొకసారి పెట్టేద్దాం. చూడండి, ఇప్పుడు స్లోగా వాటర్ వచ్చి వాటర్ ఆగిపోయింది.
ఇలా మన ఇంటిపైన ఉన్నటువంటి వాటర్ ట్యాంక్ నుండి గ్రావిటీతో మన బాత్రూంలోకి, కిచెన్లోకి వాటర్ వస్తూ ఉంటుంది. వాటర్ పైప్లోంచి రావడమే కాకుండా కొంత ఎయిర్ తీసుకొని కిందకైతే వస్తుంది. ఎయిర్ పాస్ అవ్వకపోతే మాత్రం వాటర్ అనేది ఫాస్ట్గా కిందకి వచ్చే పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే ప్రెషర్ అన్నది పైపుల్లోంచి ఉండాలి కాబట్టి కొంత ఎయిర్ అయితే తీసుకుంటుంది. ఆ ఎయిర్ కోసమని ట్యాంక్ పక్కన ఒక పైప్ అయితే పొడవుగా పెట్టుంటారు. తెలియని వాళ్ళు ఇది ఎందుకు పెట్టారా అని అడుగుతూ ఉంటారు. అలాగే ట్యాంక్ మన ఇంటిపై పెట్టేటప్పుడు దీనికి ఒక మినిమం హైట్ అన్నది ఉంటుంది. చాలా మంది ఏం చేస్తారంటే స్లాబ్ పై పెట్టేస్తుంటారు. హైట్ అన్నది తక్కువగా ఉండేటప్పుడు వాటర్ ప్రెషర్ అన్నది కిందకి రాదు, స్లోగా వస్తుంది. అందుకని చెప్పేసి స్లాబ్ మీద కూడా కొంత హైట్ పెంచి వాటర్ ట్యాంక్ అయితే పెడుతుంటారు. అటువంటి పరిస్థితుల్లో వాటర్ రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వాటర్ ట్యాంక్ నుండి డెలివరీ పైప్ కూడా లాంగ్ లెంత్ అయ్యేటప్పుడు దాని యొక్క సైజ్ కూడా పెంచాల్సి ఉంటుంది. లేదా బాత్రూమ్లు ఎక్కువగా ఉండేటప్పుడు కూడా దాని యొక్క సైజు పెంచాల్సి ఉంటుంది. అలాగే హైట్ పెరిగిన కొలది కూడా పైప్ యొక్క సైజ్ అన్నది కంపల్సరీగా పెంచాల్సి ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే టూ త్రీ ఫ్లోర్ల వరకు కూడా ఇంచి పైప్ నే రన్ చేస్తూ వచ్చేస్తుంటారు. ఆ విధంగా రన్ చేసేటప్పుడు వాటర్ స్లో అయిపోవడం కానీ, వాటర్ పైపుల్లో బ్లాక్ అయిపోయి వాటర్ రాకుండా హౌస్ ఓనర్ కి ఇబ్బంది కలిగే విధంగా కూడా ఉంటుంది. కాబట్టి ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పుడు కూడా వాటర్ స్లోగా వస్తుందంటే, లేదా మనకు వచ్చేటువంటి ట్యాప్లోంచి వాటరు ప్రెషర్ సరిపోకపోతే స్లోగా వస్తుందన్నది మనకు అనిపిస్తే అటువంటి పరిస్థితుల్లో దీనికి బూస్టర్ పంప్స్ దొరుకుతుంటాయి. అవి మనం ఇన్స్టలేషన్ చేసుకోవాలి. ఈ బూస్టర్ పంపు పెట్టించుకోవడం వల్ల పైపుల్లో కొంత ప్రెషర్ అయితే మెయింటెనెన్స్ అవుతుంది. దీని ద్వారా వాటర్ ఫాస్ట్ గా వచ్చే పరిస్థితులు అయితే ఉంటాయి. ఈ నేపథ్యంలో ఈ రోజు ఈ వీడియోలో ప్రెషర్ బూస్టర్ పంపును ఎలా ఇన్స్టలేషన్ చేయాలి అన్నది చూపించబోతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with Omkar.
ఫ్రెండ్స్, మనం ఇన్స్టలేషన్ చేయబోయే ప్రెషర్ బూస్టర్ పంపు ఇదే. ఇది వన్ హెచ్పి మోటార్తో పనిచేస్తుంది. దీని మీద ఉన్నటువంటి నేమ్ ప్లేట్ పై చూస్తే దీని డీటెయిల్స్ అన్ని మనకు అర్థమవుతాయి. ఇది ప్రెషర్ స్విచ్. ఇది ఇక్కడ అవుట్పుట్లో నాన్ రిటర్న్ వాల్వ్ ముందే బిగించి ఉంది. దానిపైన five in one T joint connect చేయబడి ఉంది. అలాగే ఇటువైపు చూస్తే ఇక్కడ ప్రెషర్ గేజ్ మీటర్ ఉంది. పంపుకి ఇన్పుట్ ఇక్కడ నుంచి ఇవ్వాలి. ఇక్కడ ప్రెషర్ ట్యాంకు బిగించాలి. అలాగే ఇటువైపు అవుట్పుట్ అయితే మనం తీసుకువెళ్ళాలి. ఇక్కడ నాలుగు రబ్బర్ బూట్స్ ఉన్నాయి. ఈ రబ్బర్ బూట్స్ ఏంటంటే మోటార్కి బాటమ్ సైడ్ బిగించాలి ఇవి. దీనివల్ల వైబ్రేషన్ రాకుండా ఉంటుంది, అంటే కిందిన సౌండ్ రాకుండా అయితే ఉంటుంది. కొంతమంది చెక్క మీద కూడా బిగిస్తుంటారు. ఇది వాయిస్ ట్రైనర్ అంటారు. ఇందు లోపల ఫిల్టర్ ఉంటుంది. పంపులోకి ఎటువంటి డస్ట్ కంటెంట్ వెళ్లకుండా ఉపయోగపడుతుంది. ఇది పంపుకు ఇన్పుట్లో ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ప్రెషర్ ట్యాంక్. దీని కెపాసిటీ ట్వంటీ ఫోర్ లీటర్. దీని మీద కొన్ని డీటెయిల్స్ అయితే ఉన్నాయి. మనం ఇన్స్టలేషన్ చేసేటప్పుడు ఇవన్నీ చూసుకోవాలి. ఇది సిమెంట్ ట్యాంకు. దీని నుంచి రెండు డెలివరీ పైపులు తీసుకువెళ్ళారు. ఒకటి కిందికి పంపించారు, ఒకటి బాల్ వాల్వ్తో బ్లాక్ చేశారు. అలాగే ఇక్కడ పవర్ సప్లై కూడా ఒక కేబుల్ పైకి తీసుకొచ్చారు. ఒక ఎంటీఏ తీసుకొని దానికి టెప్లాన్ టేప్ చుట్టి లైట్గా షలాక్ పూసుకొని వాయిస్ ట్రైనర్కి బిగించుకోవాలి. అలాగే వాయిస్ ట్రైనర్కి రెండవ వైపు ఒక ఎఫ్టీఏ బిగించుకోవాలి. తర్వాత మనం ఇక్కడ పంపుకి ఇన్పుట్ ఒక ఎంటీఏ టెఫ్లాన్ టేప్ చుట్టి షలాక్ రాసి బిగించుకోవాలి. తర్వాత ఇక్కడ pump పై ఉన్నటువంటి టీ కనెక్టర్లో అవుట్పుట్లో ఒక ఎంటీఏ టెఫ్లాన్ టేప్ చుట్టుకొని బిగించుకోవాలి. లోపల నాన్ రిటర్న్ వాల్వ్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక ట్యాంక్ నుంచి వచ్చినటువంటి అవుట్పుట్ పైప్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని booster pump నుంచి వచ్చినటువంటి అవుట్పుట్ కోసం ఒక టీ జాయింట్ని ఇక్కడ ఫిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ టీ జాయింట్ పైన బాల్ వాల్వ్ సెంటర్లో ఒక నాన్ రిటర్న్ వాల్వ్ ఫిక్స్ చేసుకోవాలి. నేను బ్రాస్ వాల్వ్ అయితే ఫిక్స్ చేయడం లేదు, ఆశీర్వాద కంపెనీకి సంబంధించినటువంటి సిపివిసి నాన్ రిటర్న్ వాల్వ్నే ఫిక్స్ చేస్తున్నాను. వాళ్ళు ఇదే తెచ్చారు. ఇది బ్రాస్ వాల్వ్ కన్నా యాక్యురసీగా పనిచేస్తుంది. ఇది కరెక్ట్గా ఫిక్స్ చేసుకొని సరిగా టైట్ చేసుకోవాలి. డెలివరీ నుండి వచ్చినటువంటి పైప్లో ball valve, non return valve, అలాగే సెంటర్లో ఒక టీ జాయింట్ ఫిక్స్ చేసుకున్నాం. ఇప్పుడు పంపుకి ఇన్పుట్లో వాయిస్ ట్రైనర్ని కనెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక యూనియన్ని ఫిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా pump కంప్లైంట్ వచ్చేటప్పుడు రిమూవ్ చేయాలి కాబట్టి యూనియన్ ఓపెన్ చేసి తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ డెలివరీ దగ్గర టీ జాయింట్ పక్కన ఒక బాల్ వాల్వ్ ఫిక్స్ చేసుకుని దానికి ఒక పైప్ అయితే కనెక్ట్ చేసాం. అలాగే ఇక్కడ పంపు అవుట్పుట్లో ఇంకొక యూనియన్ని ఫిక్స్ చేసుకుంటున్నాము. ఇందాకే చెప్పాను కదా, పంపు రిమూవ్ చేసుకోవాలంటే యూనియన్ అన్నది రెండు వైపులా ఫిక్స్ చేసుకోవాలి, ఇన్పుట్లోను అవుట్పుట్లోను. ఇక డెలివరీకి వెళ్ళే పైపు ఎదురు చూస్తుంది కదా, దాన్ని ఈ పంపు అవుట్పుట్కి కనెక్ట్ చేసుకోవాలి. ఓకే, అవుట్పుట్ పైపు ఫిక్స్ చేయడం జరిగింది. ఇక ఇన్పుట్ మనం కనెక్ట్ చేయాలి. ఇక ట్యాంక్ నుంచి డెలివరీ పైపు వాళ్ళు బాల్ వాల్తో వేరే ఒక పైపు ఉంచారు కదా, ఆ పైపుకి మనం కనెక్ట్ చేస్తూ పంపు ఇన్పుట్కి కనెక్ట్ చేసుకోవాలి. ఇక మనం పంపు మీద ఉన్నటువంటి five in one T joint పైన ప్రెషర్ ట్యాంక్ మనం బిగించుకోవాలి. దీనికి టెఫ్లాన్ టేప్ చుడితే సరిపోతుంది, సెలాకేమీ రాయని అవసరం లేదు. చేత్తో మనం ఈ ప్రెషర్ ట్యాంక్ బిగించుకోవచ్చు. అవసరమైతేనే స్పానర్ ఉపయోగించాలి.
ఇప్పుడు ప్రెజర్ స్విచ్లో మనం ప్రెజర్ గేజెస్ అయితే సెట్ చేసుకోవాలి. ఇక్కడ ప్రెజర్ స్విచ్ సైడ్లో రెండు స్క్రూస్ ఉంటాయి. ఆ రెండు స్క్రూస్ ద్వారా మనం ప్రెజర్ అయితే సెట్ చేసుకోవాలి. దానికి ఒక ప్లేట్ ద్వారా లాక్ చేసి ఉంటారు. ఆ ప్లేట్ ఓపెన్ చేసి తీసుకొని రెండు స్క్రూలు ఉంటాయి. ఒక స్క్రూ ద్వారా మనం ప్రెజర్ ఎంతవరకు అవసరమో అంత ప్రెజర్ సెట్ చేసుకోవాలి. ఇంకో స్క్రూ ద్వారా మనకు ఎంతవరకు అయితే ప్రెజర్ డౌన్ అయితే మోటార్ ఆన్ అవ్వాలో అంత ప్రెజర్ అయితే సెట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం సెట్ చేసుకుంటే ఎంత ప్రెజర్ వరకు అయితే మనం సెట్ చేసి ఉంటామో ఆ ప్రెజర్ వరకు వచ్చేటప్పటికి మోటార్ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. అలాగే మనం ఎంత ప్రెజర్ డౌన్ అయితే మోటార్ ఆన్ అవ్వాలన్నది సెట్ చేసి ఉంటాం కదా, ఆ ప్రెజర్కి వచ్చేటప్పటికి మోటార్ ఆన్ అయిపోతుంది. ఈ విధంగా ఆటోమేటిక్గా ఈ స్విచ్ ద్వారా మోటార్ పనిచేస్తుంది. ఓకే, ప్రెషర్ గేజ్ ఎంత బార్ అవసరమో అంత మనం సెట్ చేసుకోవడం జరిగింది. పక్కనున్నటువంటి గేజ్ మీటర్లో ప్రెషర్ అన్నది చూపిస్తుంది. ఇక ఇక్కడ చూడండి, ట్యాంక్ నుండి వచ్చినటువంటి డెలివరీ పైప్లో బాల్ వాల్వ్ తర్వాత ఆ పైప్ అలా యూనియన్ ద్వారా వైస్ ట్రైనర్ ద్వారా పంపు ఇన్పుట్కి కనెక్ట్ చేయబడింది. అలాగే పంపు అవుట్పుట్ నుండి యూనియన్ ద్వారా అలాగే ఒక బాల్ వాల్వ్ ద్వారా టీ జాయింట్ కనెక్ట్ చేసి మనం కిందికి పంపించడం జరిగింది. పైన ఉన్నటువంటి నాన్ రిటర్న్ వాల్వ్ ద్వారా ప్రెషర్ అన్నది ట్యాంక్లోకి వెళ్లకుండా అది పనిచేస్తుంది. అలాగే పైన బాల్ వాల్వ్ కూడా మనకు కరెంట్ ఉండేటప్పుడు ఆఫ్లో ఉంచుకోవచ్చు, లేదంటే కరెంటు ఎప్పుడైతే ఉండదో అప్పుడు ఆన్ చేసుకోవచ్చు. ఈ నాన్ రిటర్న్ వాల్వ్ ఏంటంటే కరెంట్ లేని సమయంలో మనకు వాటరు ట్యాంక్ ప్రెషర్ ద్వారా కిందికి పంపిస్తుంది, లేదంటే మోటార్ ఆన్ అయ్యే పక్షంలో మనకు ప్రెషర్ ద్వారా కిందికి మాత్రమే వాటర్ వచ్చే విధంగా మళ్ళీ ట్యాంక్లోకి వెళ్లకుండా విధంగా ఇక్కడ నాన్ రిటర్న్ వాల్వ్ పనిచేస్తుంది. ఈ విధంగా ఈ pressure booster pump installation అయితే కంప్లీట్ అయింది. దీనికి పవర్ సప్లై ఇచ్చి ఆన్ చేస్తే సరిపోతుంది. పంపుకి ఇన్పుట్ వాటర్ ఇచ్చి ఇక్కడ పైన స్క్రూ ఉంటుంది. ఆ స్క్రూ ఓపెన్ చేసి అందులో ఉన్నటువంటి ఎయిర్ అన్నది బయటికి తీసివేయాలి. అది బుడగలు బుడగలుగా బయటకు వచ్చేస్తుంది. ఎప్పుడైతే వాటర్ ఫ్రీగా వస్తుందో అప్పుడు ఆ బోల్ట్ క్లోజ్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు మోటార్ ఆన్ చేద్దాం. చూడండి, మనం ఎంత ప్రెషర్ బార్ కట్టామో ఆ బార్కి వచ్చేసరికి మోటార్ ఆటోమేటిక్గా ఆగిపోతుంది. అలాగే కిందిన ట్యాప్ ఓపెన్ చేయగానే మనం ఎంత డౌన్ వరకు ఎంత బార్ అయితే కట్టామో ఆ బార్ వరకు వచ్చేసరికి మోటార్ ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది. ఇలా ఈ విధంగా ఆటోమేటిక్గా ఆన్ ఆఫ్ అవుతూ ఇది పనిచేస్తుంది. అంటే ప్రెషర్ అన్నది పైపుల్లో మెయింటెనెన్స్ చేస్తూ ఇది వర్క్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా ఇన్స్టలేషన్ వీడియో. ఈ booster pumps రకరకాల మోడల్స్లో అవైలబుల్గా ఉన్నాయి, అలాగే రకరకాల కెపాసిటీలో కూడా అవైలబుల్గా ఉన్నాయి. అక్కడ ఆ బిల్డింగ్కి మనకు ఎంత ప్రెజర్ అవసరమో దానికి తగ్గట్టుగా ఈ pump అన్నది మనం పర్చేస్ చేసి ఇన్స్టలేషన్ చేసుకోవాలి. అలాగే అక్కడ ఉన్నటువంటి ప్లేసుల్లో ఆ పరిస్థితులను బట్టి వీటికి ఏ ఏ మెటీరియల్ కావాలి అవి అన్నీ కూడా కొని తెచ్చుకొని ఇది ఇన్స్టలేషన్ అయితే చేయడం అనేది ఉంటుంది. అయితే కొత్తగా వర్క్ చేస్తున్న వారికి ఒక చిన్న రిక్వెస్ట్, దీని గురించి అవగాహన లేకుండా మాత్రం వీడియోలు చూసి ఇన్స్టలేషన్కి మాత్రం వెళ్ళొద్దు. ఎందుకంటే ఇది ఆన్ అయితే ఓకే, లేదంటే దాన్ని రెక్టిఫై చేసే మెథడ్ కూడా మీకు ఉండాలి. కాబట్టి మీరు ఎవరి దగ్గరైనా దీని గురించి నేర్చుకొని ఇన్స్టలేషన్ చూసి దాని ప్రాబ్లమ్స్ అన్ని తెలుసుకొని మాత్రం ఇన్స్టలేషన్ ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే యూట్యూబ్లో వీడియోలు చూసి ఇన్స్టలేషన్ చేయడం, కొన్ని కొన్ని పనులు చేయడం అనేవి చేస్తున్నారు, కానీ అది కరెక్ట్ కాదు. యూట్యూబ్లో వీడియోలు మాత్రం ఓన్లీ ఒక చిన్న టిప్స్ లేదా సజెషన్స్ మాత్రమే. మనం కంపల్సరీగా గురువు దగ్గర మాత్రమే నేర్చుకొని వర్క్ వెళ్ళాలి. వీడియోలు చూసి పని చేస్తామంటే అవదు. ఇన్స్టలేషన్ అయితే చేస్తావు, ప్రాబ్లమ్స్ వస్తే రెక్టిఫై చేయడం ఉండదు, అది వదిలేసి వెళ్ళిపోతావు. హౌస్ ఓనర్కి ఇబ్బంది పెట్టే విధంగా కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి దీని గురించి పూర్తిగా, ఇదే కాదు ఏ వర్క్ అయినా సరే మీరు పూర్తిగా గురువు దగ్గర నేర్చుకుని మాత్రమే వర్క్ దగ్గరికి వెళ్ళి వర్క్ చేసే ప్రయత్నం అయితే చేయండి. కానీ వీడియోలు చూసి పని చేస్తామంటే అది కరెక్ట్ కాదు. అది మాత్రం మీరు గుర్తుంచుకుంటే మంచిదని నా అభిప్రాయం. ఫ్రెండ్స్, మరి ఇది మరి ఈ వీడియో. ఈ వీడియో గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఇంకొకరికి ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్నటువంటి బెల్ సింబల్పై ట్యాప్ చేసి ఆల్పై క్లిక్ చేయండి. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.